వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించి ప్రమాదాలు జరగకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని కర్నూలు జిల్లా ఆదోని సబ్ కలెక్టర్ శివనారాయణ శర్మ సంబంధిత అధికారులను ఆదేశించారు. సబ్ కలెక్టర్ డివిజన్ పరిధిలో రోడ్లపై ఉన్న గుంతలను యుద్ధ ప్రాతిపదికన పూడ్చాలని ఆర్అండ్బి అధికారులకు సబ్ కలెక్టర్ ఆదేశించారు. ఆదోని పట్టణంలో పార్కింగ్ సమస్య ఎక్కువగా ఉన్నందువలన వాటిపై ప్రత్యేకమైన దృష్టి సారించాలని, ముఖ్యంగా నో పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ చేయకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ పి పార్థసారథి మాట్లాడుతూ ఆదోని అభివృద్ధికి అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులకు ఎమ్మెల్యే పార్థసారథి సూచించారు. ముఖ్యంగా ఆక్రమణకు గురైన ప్రభుత్వ రహదారులు, ప్రభుత్వ భవనాలను త్వరితగతిన గుర్తించి తక్షణమే ప్రభుత్వ నిబంధనల మేరకు పరిశీలించి వాటిపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు.
Sir, everybody has seen, sir, and we have been filling the potholes for temporary measures only. Once it, one rain will get will come, that, that will go.
ఇప్పుడు before rains only you're supposed to do it. Now it is the rain starting up, right?
Yes, sir. Yes, sir. Yes, yes, sir.
Repeatedly also, it doesn't cost much. As you said, it, it doesn't cost much, right?
Yes, sir. Yes, sir.
Uh, some gravel or some uh, chips, whatever it is.
Chips. Yes, sir. Yes, sir.
At least monthly once also you do it, at least for a temporary reasons. That we will get uh, very cheap, right?
Yes.
It's nothing like that.
Yes, sir. That we are going to start, sir.
Before. So మీరు అక్కడ చూస్తే after the bridge probably you also travel in the same road sir. Such a big some big rock is been somebody has put a big rock on the middle of the road.
Yeah, yeah.
So what does it mean? మీరందరూ కూడా వెళ్తా ఉంటారు కదా అదే రోడ్లో కదా.
అవునవును సార్, అవును సార్, అవును సార్, అవును.
మనం ఎక్కడో వేరే దేశం నుంచి వచ్చి కూర్చొని మాట్లాడినట్టుగా ఉంది.
లేదు, ప్రాబ్లం ఏంటంటే సార్, కాంట్రాక్టర్లు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు సార్. బిల్స్ చాలా పెండింగ్ ఉండిపోయినాయి టూ త్రీ ఇయర్స్ నుంచి. అది కొంచెం మేజర్గా ఇష్యూ అవుతుంది సార్.
ఏం చేస్తారు ఇప్పుడు? On the name of contractor, on the name of contractor.